హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మా ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా మన ఛానల్లో చాలా రోజుల తర్వాత ఇలా లోడింగ్ వీడియో అనేది మన సబ్స్క్రైబర్స్ జీవాలు ఇప్పించే వీడియోస్ అనేది చాలా వరకు అప్లోడ్ చేయలేకపోయాను. ఇలాంటి వీడియోస్ దగ్గర దగ్గర ఒక 10-15 వీడియోస్ అనేది ఆగిపోయాయి. ఈ మధ్య కాలంలో దగ్గర దగ్గర ఒక 10 నుంచి 15 దాకా లోడ్లు అనేది ఎత్తున్నా, గొర్రెలు ఎత్తున్నా, మేకలు ఎత్తున్నా, మేక పోతులు ఎత్తున్నా, తర్వాత పొట్టేలు పిల్లల లోడ్లు ఎత్తున్నా. ఇవన్నీ నేను తీస్తున్నాను, కానీ వీడియోస్ అప్లోడ్ చేయడానికి టైం కుదరక వీడియోస్ అనేది పక్కన పెట్టేస్తున్నాను. తర్వాత మన సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, వాళ్ళకి పిల్లలు ఇప్పిస్తున్నాను, గొర్రెలు ఇప్పిస్తున్నాను. తర్వాత వీడియోస్ అప్లోడ్ చేసేదానికి టైం కుదరలేదు. ఏందో ఈ మధ్య కాలంలో కొంచెం బిజీ వల్ల కొంచెం యూట్యూబ్ ఛానల్ అనేది కొంచెం పక్కన పెట్టున్నాను. అన్ని పనులు క్లియర్ అయిపోయినాయి బ్రదర్. ఎందుకంటే ఇంకా నుంచి మనకి బయట మార్కెట్లకి తర్వాత వచ్చేసి ఫామ్ యూజ్ చేసే వీడియోస్ అనేది స్టార్ట్ చేస్తున్నా. నిన్న పీలేరు మార్కెట్కి వెళ్ళాను. కదిరి మార్కెట్కి రేపు వెళ్ళాలి అనుకున్నా, కానీ ఇక్కడ వర్షం పడడం వల్ల ఇంటి దగ్గర పనులు చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఆ పనులు కూడా ఈ రోజుతో కంప్లీట్ అయిపోయినాయి మనకి. రేపు బుధవారం రోజు కనిగిరి సంత బ్రదర్. రేపు బుధవారం రోజు కనిగిరి సంతకైతే వెళ్తున్నా. అక్కడ మనకి మార్కెట్ కొత్తగా పెట్టున్నారు. అక్కడ ధరలు ఎలా ఉన్నాయి ఏంటి, పెద్ద మార్కెటా చిన్న మార్కెట్, అక్కడికి జీవాలు వస్తున్నాయా లేదా, ఆ ఇన్ఫర్మేషన్ అయితే రేపు బుధవారం రోజు మన ఛానల్లో వస్తుంది. తర్వాత కుంట మార్కెట్ ఉంది, అది వచ్చేసి మనకి గురువారం రోజు కుంట మార్కెటు. అట్లా ఖచ్చితంగా బయట మార్కెట్లకు అనేది మాచర్ల, అట్లా గుంటూరు దగ్గర ఏదో మార్కెట్ ఒకటి ఉంది. తర్వాత వచ్చి తెలంగాణ సైడ్ కూడా కొన్ని మార్కెట్లు అనేది ఉన్నాయి. తెలంగాణ సైడ్ కూడా వెళ్ళి మన ఫామ్ చేసే వీడియోస్ చేస్తాను. తర్వాత మెయిన్ ఇంక నుంచి స్టార్ట్ చేసేది మనం పల్లెల్లో కొద్దిగా అన్సీజన్ బ్రదర్. ఎందుకంటే మేతలు లేకుండా రైతులు అనేది బయటికి వెళ్ళిపోయారు బ్రదర్. ఎందుకంటే మేతల కోసం బయటకు అనేది వెళ్ళిపోయారు. విలేజ్ల్లో జీవాలు అనేది లేవు. అందుకనే పల్లెల్లోకి వెళ్ళేసి అమ్మకానికి ఉండే వీడియోస్ అనేది పెట్టడం లేదు. రీజన్ ఏంటంటే పల్లెల్లో వీడియోస్ పెట్టకుండా ఉండడానికి కారణం ఏంటంటే రైతులు మా విలేజ్ల్లో మా చుట్టుపక్కల ఏరియాలో వర్షాలు లేక మేతలు లేక బయట సోమశిల డ్యాము బయట ఊరు వేరే విలేజ్లకి అనేది మేత కోసం వెళ్ళిపోయారు అంతా. వాళ్ళు మళ్ళీ వర్షాలు పడేంత వరకే బయటే ఉంటారు. కాబట్టి వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ పొట్టేలు పిల్లలు ఉంటాయి, గొర్రెల్లో ఉండే పొట్టేలు పిల్లలు, రైతు వారీగా ఉండే పొట్టేలు పిల్లలు, తర్వాత గొర్రెలు అమ్మేవాళ్ళు, మేకలు అమ్మేవాళ్ళు, ప్రతి ఒక్కరు మేకల కట్టల వాళ్ళు కూడా చాలా వరకు సోమశిల డ్యాము, కండలేరు డ్యాము ఇట్లా మేత కోసం బయటకు అనేది వెళ్ళిపోయారు. మళ్ళీ వర్షాలు పడేంత వరకు బయటే ఉంటారు వాళ్ళు. ఇంకొక 2 మంత్స్ 3 మంత్స్ పడుతుంది. ఇంకొంతమంది అమ్మే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీడియోస్ అనేది పెడతాను. కాబట్టి ఈ అన్సీజన్, ఈ ఎండాకాలం అయిపోయేంత వరకు కొంచెం పల్లెల్లో రైతు వారీగా ఉండే జీవాలు అనేది రాకపోవచ్చు. ఓకేనా. మన సబ్స్క్రైబర్కి ఒక 30 పిల్లలు అనేది ఇప్పించాను. మొత్తం 60 పిల్లలు ఉన్నాయి. 60 పిల్లలు సెలెక్ట్ పరంగా ఒక 30 పిల్లలు అనేది ఇప్పించాను. అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని పిల్లలు కొన్నారు, ఎంతకి ఇప్పించారు అనేది ఒకసారి అన్నదైతే మాట్లాడదాం. అన్న, మనం ఎక్కడి నుంచి వచ్చాం సార్, అడ్రస్ అన్న?
అన్న, అన్నంబాక నుంచి వచ్చిన.
అన్నంబాక అంటే జిల్లా, మండలం?
తిరుపతి జిల్లా, చిల్లకూరు మండలం, అన్నంబాక నుంచి వచ్చాము.
తిరుపతి జిల్లా, చిల్లకూరు మండలం, అన్నంబాకు. అన్న, మొత్తం మనం ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎన్ని తీసుకున్నాం అన్న?
మొత్తం 60 పిల్లలు ఉంటే 30 పిల్లలు సెలెక్ట్ చేసి తీసుకున్నాం.
60 పిల్లలు 30 పిల్లలు అనేది సెలెక్ట్ పరంగా తీసుకున్నాం.
జత 16,000 లెక్క.
జత 16,000 మీద పడ్డాయి. మీరు ఫస్ట్ టైం అంటున్నారు.
అవును.
ఏముందన్న మేత ఏముంది మనకి?
మన పిల్లి పెసర, ఎడ్యుకేషన్.
ఎడ్యుకేషన్ వేస్తున్నారు. ఫస్ట్ టైం అంటున్నారు, ఇబ్బందుల పిల్ల అయితే గ్రోతింగ్ వచ్చే పిల్ల సెలెక్ట్ పరంగా తీసుకునేది కూడా అందుకే. అన్నీ కూడా వస్తాయి, కానీ మీకు ఏంటంటే కొంచెం కలర్లో నచ్చలేదు అన్నారు అంతేగాని కలర్లు ఉన్నా కూడా బాగున్నాయి, తేలే పిల్ల అవి కూడా. సరే, మనం 30 పిల్లలే అనుకున్నాం, 30 పిల్లలే తీసుకున్నాం. జత ఎంత పడిందన్న?
16,000.
16,000. ఓకేనా? అయితే నీకు ఏదైనా డౌట్ ఉన్నా ఇంకా ఏదైనా కాల్ చేయండి, నేను ఏదైనా ఉంటే మాట్లాడతా, సరేనా? ఓకేనా? ఏమైనా పెంచలే? ఎక్కడి నుంచి ఎక్కడికి?
రాపూర్ మండలం దగ్గర.
ఏమి ఈ మధ్య కొంచెం కలర్ తగ్గినవే?
ఎండలు.
ఎండలకు పోతున్నావా? చెట్లలోకి ఎందుకు పోతున్నావు? కంపకాయ చెట్లకు బాగా ముళ్ళు గుచ్చుకుంటాయి. అంటే గొర్రెల దగ్గరికి పోతానులే అన్న. ఓ, మేము అనింది వేరేలాగా స్వామి, నువ్వు అట్లా అనుకో బాకు. ఎండలకు పోతున్నావు కదా.
రోడ్ల మీద తిరిగి సెగకి.
ఈ మధ్య తెలంగాణ పోతున్నప్పుడు కొంచెం అందగాడిలాగా ఉన్నావు.
అక్కడ క్లైమేట్ బాగుంటది.
వర్షాలు పడితే మళ్ళీ స్టార్ట్ అవుద్ది. తెలంగాణ అందగాడని పేరు పోగొట్టేసి నువ్వు.
నేను అందగాడిని కాదు స్వామి.
సరేలే, కొంచెం జాగ్రత్తగా వెళ్ళేసి. మొన్న వెళ్ళిన లోడు దగ్గరికే కదా?
అన్నంబాకం.
అన్నం బాగా మొన్న వెళ్ళాయి కదా మనకి ఆడికే.
మొన్న 46 పిల్లలు.
ఫ్రీగానే ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా చూసుకొని బయలుదేరి. ఇంకా బాడుగా ఇంకా అదే కదా మనం పోయినంతే. సరేనా? జాగ్రత్త, ఎండలకు తిరగబాకు. ఓ, మళ్ళీ ఏం ఆగాడే.